సార్ బండకాడ చర్నాకోలు చేత పట్టాలి. ఎప్పుడో చిన్నప్పుడు పట్టింటారు ఇంకా. అవును చర్నా చిలక సార్, చర్నాకోలు చేసుకో సార్. సార్ చర్నాకోలు తిప్పాలి, పైకి తిప్పాలి సార్. 30% GST పెట్టాలి అభివృద్ధికి ఎట్లా? అది ఓకే, thank you sir. Class పోతున్నా ఏం లోన్ సార్? నాకు లోన్ గ్యారంటీ ఇంట్రెస్ట్ నాకైతే. అది thank you sir.
అయితే నీకు ఇంట్రెస్ట్ ఉండదు.
నాకు అవకాశం లేదా? మీరు కూడా ఏమైనా పశువులు కానీ ఇలాంటి ఒంగోలు జాతి కానీ మీ గౌరవాల పెద్దలు, మీరు బ్యాంక్ మేనేజర్ అయ్యారు, అయితే సహకరించి ఆదాయం పెంచుకుంటే రైతులు
రంగస్వామి గారు.
మా తీరని 3 రోజులు కదా.
అలాగే ఎడ్ల యజమాని ఎస్ఎస్సి ట్రేడర్ షేక్ మహమూద్ గారు వారిని శ్రీ సేవతో సన్మానించాల్సిన గౌరవనీయ పెద్దలు జమాల్ గారు లచ్చపల్లి వాస్తవాలన్న ఎస్ఎస్సి ట్రేడర్స్ అధినేత
చిన్న యాదవ్ గారు కూడా ప్రారంభిస్తున్నారు. యువ నాయకుడు టీడీపీ సీనియర్ నాయకులు చిన్న యాదవ్ గారు మాజీ పశుపతి
ఎడ్ల యజమాని అయినటువంటి ఎస్ఎస్సి ట్రేడర్ షేక్ మహమూద్ గారు చిరంజీవి అయినటువంటి వారిని శిరస్సు సెలవుతో సన్మానించాల్సిన గౌరవ జమాల్ గారి చేతుల మీదుగా సెలవుతో సన్మానం చేసి
మంచి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు దాదాపుగా 3 జతలు పోషిస్తున్నారు. మంచి ఒంగోలు జాతి పశుపోషకులు షేక్ మహీం గారు మలయాళ మండలం కర్ణాటక జిల్లా అండి. జత యజమాని 3 జతలు పోషిస్తున్నారు. 3 జతలు పోషిస్తున్నారు.
గౌరవనీయ పెద్దలైనటువంటి జమాల్ గారి చేతుల మీద
50,000 కానీ 60,000 కానీ 30,000 కానీ ఈరోజు గుర్తి ఆడితేనే అయిపోతుంది. మరి పేరంటే తొలపాలు బహుమతి వచ్చిందంటే ఎక్కడైనా కూడా రాష్ట్రంలో పేరు ఉంటుంది. మరి
యాంకర్ గారు ఇటు రండి, వీళ్ళు 800 డబ్బులు ఇవ్వాలి.
భాష రావి డబ్బులు ఇవ్వాలి భాష.
మంచి ఒంగోలు జాతి పశుపోషకుడు ఆయన ముందర బకెట్ తీసుకెళ్తున్నాడు. ఆయన ఈయన జత యజమాని షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా యొక్క ఒంగోలు జాతిని మూడు జతలు పోషిస్తున్నారు ఆయన. మరి
లేలే బా.
అలా ఏం కాలేదు, ఒక్క నిమిషం ఎంత ఆది బాబు లాస్ట్ మీరే.
కానీ మీరు
కొత్తపల్లి వాస్తవులు నవీన్ ట్రేడర్స్ అధినేత నాగరాజయ్య గారికి శ్రీ సన్మానం జరుగుతుంది. గట్టిగా clap కొట్టాలా? Right, thank you.
Okay okay.
Shri Bilal స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అన్న చివరి జత సహకరించాలమ్మా కూడా.
దయచేసి సైడ్ కండాలని బాబు.
ఎస్ఎస్సి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
Side side.
బాబు అంతవరకు లైన్ వేయండి, లైన్
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
లైన్
ఆరవ స్థానానికి 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బాబు లైన్ టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసినాడు వేయాలి మీరు.
ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏమయ్యా రేపు ఆశ మాత్రం ఉండదు పోటీ అంటే సింగిల్ గా రాదు, డబల్ గా రాండి అంతా. మనం ట్రిపుల్ గా ఉంటే కూడా వాళ్ళకు కూడా దొరకచ్చుకోండి. మంచి మంచి కాంపిటీషన్ చేస్తారు వస్తున్నాయి సీనియర్స్ విభాగానికి.
అలాగే రేపటి రోజున సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారికి ఒక ఆవు దూడ కూడా ఇవ్వడం జరుగుతుంది. మన తొండపాడు గ్రామంలో, ఆవులంపల్లి గ్రామంలో
గోమాత ఆవు దూడ అంటే రెండు అడుగుతారు, మళ్ళీ ఇబ్బంది పడతాం. ఒకరు అంటే దెబ్బతింది.
కొండయ్య స్వామి సన్నిధిలో మహానంది పుణ్యక్షేత్రంలో కూడా ఒక గోమాతను కూడా ఇవ్వడం జరుగుతుంది. గౌరవనీయ పెద్దలు దేవన రమేష్ రెడ్డి గారు, శీలమూరి కుమార్ రెడ్డి గారు వారికి కూడా సందర్భంగా పేరు పేరున ధనం తెలియజేసుకుంటున్నాం.
ఆవు దూడ అంటే ఆవు మీద పడతాడు, దూడ నీకు అట్టే పడతాడు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల డోన్ మండలం నంద్యాల జిల్లా వారి చేత 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఓకే, thank you తమ్ముడు. లైన్ బై.
ఆరవ స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత ఏం జత కూడా, కానీ ఫస్ట్ హాఫ్ ఏమి ఉండదు, సెకండ్ హాఫ్ ఉంటుందంట సినిమా.
అబ్బో ఏమండి?
అబ్బో వంకాయ డమాకు వెళ్ళంటే వెళ్తాడు మునే. ఆహాహా.
ఆహాహాహా. కేకలు కేరింతలు. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి 2, 3, 4, 5, 6వ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎస్ఎస్సి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల డోన్ మండలం నంద్యాల జిల్లా బాధ్యత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహా. కేకలు కేరింతలు. మొదటి బహుమతి 50,000 రూపాయలు. కట్ట కట్ట బుల్లికొండ రంగనాథ స్వామి కట్ట కట్ట కావాలన్నా చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం మరి. ఆహాహా.
బాబు లైన్ టచ్ కావాలి పూర్తిగా మీరు.
బాబు లైన్ టచ్ చేయడం అంటే రాడు స్టార్ట్ చేయాలా?
Right okay.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 6వ స్థానానికి సమానంగా ఉన్నాయి. షేక్ మైమున్నా గారు, మల్యాల డోన్ మండలం నంద్యాల జిల్లా బాధ్యత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహా. ఆహాహాహా. కేకలు కేరింతలు.
Vinny Ongole Bulls. Vinny Vinny VINNY.
ఆహాహాహాహా! కేకలు కేరింతలు. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు మల్యాల డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న బయ్యన్న గారి జయరాముడు బ్రదర్స్ కృష్ణపాడు గ్రామం పెద్దవడుగూరు మండలం అనంతపురం జిల్లా కంబైన్ గుజ్జల చిన్నప్ప గారు కుందనకొండ గ్రామం యాడికి మండలం అనంతపురం జిల్లా వారి జత కన్నా ఆరవ రౌండ్లో 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహాహా! ఆ! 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 ఆహాహాహా! ఆ! కేకలు కేరింతలు. ఆ! ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహా! ఆరవ స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆ! ఆహాహాహాహా! కేకలు కేరింతలు. ఆ! వచ్చే రౌండ్ 8వ రౌండ్. ఆ! ఆహాహాహాహా! కేకలు కేరింతలు విజిల్స్. రైతును ఉత్తేజపరచాలా, ఆనందపరచాలా, రైతే రారాజన్న సిద్ధాంతాన్ని నిరూపించాలా. ఆహాహా! ఆ! ఆహాహాహా!
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని ఎస్ఎస్సి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు మల్యాల డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత 11 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 6వ స్థానానికి 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 6వ స్థానానికి 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆ! ఆ! ఆహాహాహా! 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 42 సెకండ్లను పూర్తి చేస్తున్నాయి. 6వ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5వ స్థానానికి నిమిషం 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహా! కేకలు కేరింతలు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5వ స్థానానికి నిమిషం 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ మైమున్నా గారు, మల్యాల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న చివరి జతగా న్యూ కేటగిరీ విభాగంలో ఇవాళ న్యూ కేటగిరీ విభాగం పూర్తి చేసుకుని రేపటి రోజున సీనియర్స్ విభాగానికి ఏర్పాటు చేయడం జరిగింది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5వ స్థానానికి 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి చేత ప్రదర్శనలో ఉన్నాయి. ఎద్దుల పేర్లు తుఫాను రామాను. సమయం 4 నిమిషాలు. ఆహాహా. ఆహాహా. కేకలు కేరింతలు బసవ బాహుబలి. 12వ రౌండ్ సమయం 3 నిమిషాలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. మీరు ఆరవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి 165 అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, తిరిగి 9 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషములు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో 165 అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి 9 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
డిస్క్రిప్షన్లో రాలిస్తుంది.
ఆరవ స్థానంలో కొనసాగాలంటే 165 అడుగుల దూరాన్ని లాగాల.
లాస్ట్ జత.
సమయం మీకు 1 మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. 165 అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో. ఆహాహా, 165 అడుగులు. సమయం 40 సెకండ్లు, 30 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి 9 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో. 20 సెకండ్లు, 10 సెకండ్లు.
ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు మల్యాల డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత 4186 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి సాధించాయి. న్యూ కేటగిరీ విభాగంలో విన్ని.